ఇక్కడ మనం చూస్తున్న వార్త వచ్చేసి ప్రాణాలు తీసిన పొగమంచు అని చూస్తున్నాం. సో ఇక్కడ ఘటనా స్థలంలో కాలిపోయిన వాహనాలు అంటే <clears throat> మొత్తము 13 మంది చచ్చిపోయారు, 43 మందికి దెబ్బలు తగిలినాయని ఇచ్చారు. రహదారిపై ఒకదాని వెంట మరొకటి ఢీకొన్న పలు వాహనాలు. అంటే తెల్లవారుజామున జరిగిందంట ఇది. ముందర పోయే బండి పొగ మంచుకు ఏం కనిపించక ఆ రెండు గుద్దుకొని అట్లనే ఆగిపోయి ఇట్లా ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి అట్లా గుద్దుకొని మొత్తం చాలా బండ్లు గుద్దుకున్నాయంట. గుద్దుకొని 13 మంది చచ్చిపోయారు, 43 మందికి దెబ్బలు తగిలినాయి. ఇది ఉత్తరప్రదేశ్లోని మధురా జిల్లాలో దారుణ రోడ్డు ప్రమాదం జరిగింది. అంటే ఢిల్లీకి దగ్గరలో జరిగిందనమాట. అక్కడ పొగ మంచు చాలా విపరీతంగా ఉంటుంది. మనం చూస్తున్న పొగ ఈ మంచు వేరే, ఇక్కడ కురుస్తున్న మంచు వేరే, అక్కడ కురుస్తున్న మంచు వేరే. అక్కడ కాలుష్యం ఎక్కువ, వాతావరణం మొత్తము చలికి తట్టుకోలేరు అనమాట ఢిల్లీ సైడు. సో అటువంటిది బండ్లు నైట్ పూట ప్రయాణిస్తున్నాయి అనమాట. నైట్ పూట ప్రయాణిస్తుంటే యాక్సిడెంట్ ఒకదాని కూడా గుద్దుకొని జరిగిందనమాట. ఆ వివరాలు చూస్తే మధుర జిల్లా అనమాట ఇది. చిమ్మ చీకట్లో శీతాకాలపు పొగమంచు ఉత్తరాదిన పలువురికి యమపాశంగా మారింది. యమునా ఎక్స్ప్రెస్ వే రహదారిపై దట్టంగా అలుముకున్న పొగమంచు 13 మంది ప్రయాణికుల ప్రాణాలను అనంత లోకాల్లో కలిపేసింది. మంగళవారం తెల్లవారుజామున 4:30కు 4:30 ప్రాంతంలో ముందు ఏముందో కనపడనంత విపరీతంగా పొగమంచు కారణంగా ఆగ్రా నోయిడా పరిధిలో రహదారిపై 8 బస్సులు, 3 చిన్న చిన్న వాహనాలు ఒకదాని వెంట ఒకటి మరొకటి ఢీకొని ధ్వంసం అయ్యాయట. అంటే మొత్తం 8 బస్సులు అంట. చాలా మటుకు ఏమవుతుందంటే ఈ బస్సులు ఇట్లా అక్కడ లక్నో నుంచి ఢిల్లీకి, ఢిల్లీ నుంచి లక్నోకు ప్రయాణిస్తుంటాయి కదా బండ్లు. తెల్లవారుజామున అంటే ఆల్మోస్ట్ టౌన్కి రీచ్ అయ్యింటారు. ఇప్పుడు ఢిల్లీలో నైట్ బయలుదేరితే అక్కడ తెల్లవారుజామున టైంలో రీచ్ అవుతారు లక్నోకి. ఇట్లా లక్నో నుంచి బయలుదేరితే ఇక్కడ వస్తారు. మన ఇండియాలో, మన ఇక్కడ తెలంగాణలో చూస్తే నైట్ బెంగళూరులో ఎక్కితే తెల్లవారుజామున Hyderabad వచ్చేస్తారు. Hyderabad బెంగళూరు సాయంత్రం ఎక్కితే తెల్లవారుజామున బెంగళూరు వెళ్తుంటారు. 4:30 కంటే బాగా డ్రైవర్ కూడా నిద్రమబ్బులో ఉంటారు. సో ఆ టైంలో మంచు బాగా కురుస్తుంది అనమాట. ఇక్కడ మన తన అంతా కనిపించే తెలంగాణలో, కానీ ఇక్కడ ఢిల్లీ సైడు చాలా విపరీతంగా ఉంటుంది కాబట్టి 4:30కు జరిగిందట. సో ఒకదానికొకటి గుద్దుకొని ఇంకా సడన్ బ్రేక్, చాలా స్పీడ్ ఉంటారు. ఆ రోడ్డు కూడా చాలా బాగుంటుంది, జడ్చర్ల బెంగళూరు హైవే లాగా ఉంటుంది. సో ఆ విధంగా స్పీడ్ కూడా మామూలుగా 80 కంటే తక్కువ ఉండరు, 80 స్పీడ్ కంటే తక్కువ ఉండరు. కాబట్టి ఆ ఒకదాన్ని కూడా గుద్దుకొని బస్సు మొత్తం కాలిపోయింది మొత్తము. రీసెంట్గా ఇక్కడ జరిగింది కదా ఒకటి మన తెలంగాణలో కూడా ప్రమాదము, అట్లా జరిగినట్టు ఇది జరిగింది, మొత్తం కాలిపోయింది. అందులో మొత్తం 13 మంది చచ్చిపోయారు, 40 మంది దెబ్బలు తగిలినాయి. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఎంత అర్జెంట్ ఉన్నా కానీ ఈ నైట్ ప్రయాణాలు బంద్ చేసుకుంటే బెటరు. ఇంకోటి ఈ బస్సులు కార్లు ఏం కావు కానీ బస్సులు గుద్దుకున్నాయంటే ఈ బస్సులు మొత్తం ట్రావెల్స్ బస్సులు ఉంటాయి. ఆల్మోస్ట్ నైట్ కూడా ప్రయాణించే ట్రావెల్స్ బస్సులు ఉంటాయి, ఆర్టీసీ బస్సులు చాలా తక్కువ ఉంటాయి. సో అట్లా ప్రమాదం జరుగుతుంది. ఇక్కడ తెలంగాణలో కూడా అబ్జర్వ్ చేస్తే పొద్దు పొద్దుగాల కూడా ప్రయాణాలు ఎవరు చేయొద్దు. ఎంత అర్జెంట్ ఉన్నా కానీ తెల్లవారిన తర్వాతనే ప్రయాణాలు పెట్టుకోవాలి. ఎందుకంటే పొగ మంచుకు పోయి కన్ఫ్యూజ్ అయ్యి వాళ్ళంతా వాళ్ళు స్లిప్ అయ్యి పడిపోయినా కష్టమే, ముందర పోయి బండి గుద్దినా కష్టమే. రైతులు చాలామంది తెల్లవారుజామున లేచి పొలాలకు వెళ్తుంటారు. అట్లా వాళ్ళకు తగిలినా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఇది అబ్జర్వ్ చేసి చాలామంది కూడా మంచు కోసం భయపడి తగిన జాగ్రత్తలు పాటిస్తే అందరూ కూడా సేఫ్గా ఉండొచ్చు అనమాట. సో అన్ని జాగ్రత్తలు తీసుకొని ఎంతో జాగ్రత్త తీసుకుంటేనే ప్రమాదాలు జరుగుతున్నాయి. మంచు వల్ల చాలా జరుగుతాయి అనమాట. ఢిల్లీ సైడ్ ట్రైన్లు కూడా, ఆ ఢిల్లీ పోయే రైళ్ళు మొత్తం కూడా లేట్ అయిపోతాయి. ఓ పొద్దుగాల 6 గంటలకు రీచ్ అవుతుంది ఆడికంటే అది 10 అవుతుంది, 12 అవుతుంది కూడా. ఎందుకంటే ఆపేస్తారు. అది ఢిల్లీకి దగ్గరలో పోయినాక మంచు కురుస్తుందని చెప్పేసి 2-3 గంటలు ఆపేస్తారు. సో ఈ బస్సులలో బాగా హైవే స్పీడ్లో పోయారు, మొత్తం గుద్దుకున్నారు. పిల్లలను బయటికి విసిరేసని ఒకరు రాశారు. బలంగా ఢీకొనడంతో నుజ్జు నుజ్జైన వాహనాలకు హఠాత్తుగా మంటలు అంటుకోవడంతో అందులోని ప్రయాణికులు తమ చిన్నారులను కాపాడేందుకు శతధా ప్రయత్నించారు. పార్వతి అనే 42 ఏళ్ల మహిళ తన ఇద్దరు చిన్నారుల ప్రాచి సన్నీల వెంటనే బస్సు నుండి బయటకు విసిరారు. కానీ బద్దలైన బస్సు కిటికీ అద్దాలు ఆమె మెడకు గుచ్చుకోవడంతో రక్తమడుతూ లోపలికి పడిపోయారు. పిల్లలను విసిరేశాక ఆమెను నేను చూడలేదు. ఆమె ఏమైందో ఎక్కడుందో అర్థం కావట్లేదని ఆమె సమీప బంధువు. అయితే ఏమైందంటే బస్సు అంటుకునేటప్పుడు వాళ్ళ పిల్లల్ని బయటకు వేద్దామంటే అద్దాలు గుచ్చుకొని వాళ్ళు మళ్ళీ లోపలనే పడిపోయారట. ఆమె కూడా కాలిపోయి ఉంటుందని చెప్తున్నాడు అనమాట. వాళ్ళ బంధువు ఉంటారు కదా బస్సులో ప్రయాణించినప్పుడు వాళ్ళకి తెలిసిన వాళ్ళు, వాళ్ళు చెప్తారు అనమాట. అంతే చాలా ఘోరంగా జరిగింది ఇది. అందరి కూడా ప్రధానమంత్రి వాళ్ళందరూ కూడా చాలా దిగ్భ్రాంతి వ్యక్తం చేసిర్రు. సో వాళ్ళందరికీ కూడా 2 లక్షల ఎక్స్గ్రేషియా. సో దెబ్బలు తగిలిన వాళ్ళకు 50,000 అంటారు. కానీ ఎవరి ప్రాణాలకు వాళ్ళే జాగ్రత్త తీసుకోవాలి. వాస్తవంగా ఇందులో గవర్నమెంట్ ఏం తప్పు ఉండదు. నైట్ పూట ప్రయాణించి మీరు చూసుకోకపోవడం వల్ల జరిగిన ప్రమాదం ఇది. సో డ్రైవర్లు కానీ ఓనర్లు కానీ ఆ టైంలో మంచు కురిసే టైంలో ఆపుకోవడం బెటర్. ఎందుకంటే వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని ఉంటుంది ఆపతి, ఆ అర్జెంట్ ఉంటుంది. కానీ ప్రాణాలకు మించిన అర్జెంట్ అయితే ఏముండదు. ఆ ఒక్కరోజు పని పోతే మళ్ళీ రోజు చేసుకోవచ్చు, తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ జాగ్రత్త అయితే ఎవరు ఎంతవరకు అయితే జాగ్రత్తగా ఉంటేనే మంచిది. సో ఆ విధంగా జరిగిందన్నమాట. ఇక తెలంగాణలో కూడా చాలా తక్కువ ఉంది లే మంచు, కానీ అక్కడ ఢిల్లీతో పోల్చుకుంటే చాలా తక్కువ అనమాట. సో తెలంగాణలో కూడా ప్రయాణించే వాళ్ళు ఉంటే పొద్దు పొద్దుగాల ప్రయాణాలు బంద్ చేసుకోవడమే బెటరు. ఏమైనా ఉంటే తెల్లవారిన తర్వాత పెట్టుకోవడం అందరికి కూడా సేఫ్ అనమాట.